రోడ్డు చేయించండి. రోడ్డు కావాలి మాకు.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు దట్టమైన అడవిలో ఉన్న ఒక విలేజ్కి అయితే వెళ్తున్నాము. ఫంక్షన్ అనేసి చెప్పారు. ఆ ఫంక్షన్కి అయితే వెళ్తున్నాము. ఆ విలేజ్ మీకు చూపించడానికి అయితే నేను చాలా కష్టపడి అయితే వెళ్తున్నాను. కొండ ఎక్కుతున్నాము చూడండి. వాళ్ళతో పాటు నేను కూడా. చాలా కష్టంగా ఉంటుంది. కొండ ఎక్కాలంటే చాలా కష్టం. వర్షం ఒకటి చాలా ఎక్కువ కురుస్తుంది. అయినా సరే మేము వెళ్తున్నాము. చూడండి చివరి వరకు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి, ఈ రాయలు ఎక్కి వెళ్ళాలా, బండరాయలు. చూడండి, ఊరు దగ్గరకైతే వచ్చేసాము.
వచ్చేసాము చూడండి.
దగ్గరలో ఉన్నాము. ఒక 5 నిమిషాల్లో ఊర్లో
ఎంటర్ అయ్యాము.
ఎంటర్ అవుతున్నాం. చూడండి, ఇక్కడున్న వాతావరణాన్ని చాలా చక్కగా, ఇవన్నీ మేకలు దూరబట్టే ఆ తట్టాలు అన్నమాట, దడిలు.
చూసారండి?
ఈ మొక్క అయితే చాలా ప్రాముఖ్యమట.
ప్రాంతం అన్నమాట.
చూడండి, వచ్చేసాము. చాలా ఎత్తైన ప్రదేశంలో, ఎత్తైన ఊరులో అయితే వచ్చేసాము. చాలా చక్కగా ఉంటుంది, మేఘాలతో కమ్మి ఉంటుంది. చూడండి, కిందకి వ్యూ అయితే చూడండి, చాలా చక్కగా అవుతుంది అనమాట. ఇదిగో మేఘాలు కమ్మి ఉన్నాయి. ఈ ఇళ్ళన్నీ మొత్తం చూపిస్తాం చూడండి.
చూడండి, ఇది
చూసారండి, కిందకైతే చూడండి, మీకు చూపిస్తున్నాను. ఇదిగో మేము ఎంత ఎత్తైన కొండ మీద అయితే వచ్చేసాము. ఆ ఊరు దగ్గర అయితే వచ్చేసాము.
చాలా చక్కగా ఈ
ఫంక్షన్ అంటేనే వచ్చేసాము చెప్పారు. మరి అలాగా మీకు చూపించడానికి ఆ లొకేషన్లు, తర్వాత ఈ క్లైమేట్ కూడా చూడ ఎలాగుందో చూడండి. వర్షంలో కూడా మేము ఒక ఇల్లు అయితే చూడండి, ఇదిగో కుక్కలు అయితే పడుకున్నాయి. శుభ్రంగా వదిలేసారో మరి వాడుతున్నారో తెలీదు. చూడండి, ఈ కొండల మీద రాయిలే ఒక మెట్లలాగా చేసి ఎక్కడం అన్నమాట. చూడండి, రాయి మీద ఇల్లు కట్టేస్తున్నారు చూడండి.
మనవాడైతే ముందు వెళ్ళిపోతున్నాడు. మాతో పాటు వచ్చిన వాళ్ళకి వెనకాల వదిలేసి వెళ్ళిపోయాము మేము. ఆ ఊరోళ్ళే. మేము ఆ ఫంక్షన్ దగ్గర వెళ్తున్నాం చూడండి. ఏ విధంగా ఉంటుంది, ఎలా ఉంటుంది అనేసి చూడండి. మీ బాగుంటే బాగున్నదని కామెంట్ చేయండి, బాగలేకపోతే బాగలేదన్నట్టు మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూడండి, ఈ రాయి మీద ఇంకొక రెండు ఇల్లు ఉన్నాయి చూడండి, చూపిస్తాం చూడండి. మనవాడైతే ఏకంగా వెళ్ళిపోతున్నాడు అనమాట. ఇదిగో, ఇదిగో ఇల్లు, ఇది కూడా రాయి మీదే ఉంది. ఆ రాయి కోట పేర్చి అక్కడ మట్టి పోసి ఇల్లు అయితే కట్టేశారనమాట. చూడండి, ఒక ఇల్లు అయితే రాలిపోయింది ముందుకు చూడండి. ఆ ముందున్న ఇల్లు అయితే రాలిపోయింది. గాలి ఎదురుగా బాగుంది, రాళ్ళు కొట్టేసిందట. ఇదిగోండి, ఇదిగో మట్టి పోసి అయితే ఇల్లు కట్టేస్తున్నారు ఇక్కడ. ఇక్కడ కూడా మొత్తం ఇదంతా సాపరాయి, మొత్తం సాపరాయి అనమాట. సాపరాయి మీద వెళ్తే వీళ్ళు అయితే ఇల్లు కట్టేస్తున్నారు. చాలా చక్కగా ఉంటుంది. చాలా ఎత్తైన విలేజ్. ఎటు చూసినా చాలా ప్రశాంతంగా అన్నీ కనిపిస్తుంటాయి చూడండి. ఇక్కడ ఫంక్షన్ దగ్గర అయితే వెళ్ళాలనుకుంటున్నాము, వెళ్తున్నాము చూడండి. ఇవన్నీ ఈ మేకలు దూరబెట్టే, పందులు దూరబెట్టే దడిలు అనమాట. చూసారు, ఈ పక్కన ఉన్నాయి కదా. ఇదిగో తర్పలు కప్పేసి అక్కడే అయితే భోజనాలు అవుతున్నాయి అనుకుంటున్నాను. ఇదంతా బండరాయి అన్నమాట, మొత్తం సాపరాయి. మనవాడు వెళ్ళి వెళ్ళి ఆగిపోతున్నాడు అన్నమాట, సిగ్గుపడిపోయి సిగ్గవుతున్నాడు. అందరు ఇక్కడ ఉన్నారు. అదిగో ఆ ఇల్లు, ఫంక్షన్ ఇల్లు. ఇదిగో మనవాడైతే ఎదురు వస్తున్నాడు.
ఎవరు బాగుందా? మా బియ్యలో
చూద్దాం, ఏదేదో అంటున్నాడు అనమాట. చికెన్ ఇచ్చాడు. మన వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారనమాట. వర్షం కదా, కొంచెం తడిచిపోయి. చూడండి కిందకి క్లైమేట్ ఎలా ఉందో. మనోడైతే